అందరికీ, అలాగే వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా స్పెషల్లీ ధన్యవాదాలు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో అంగరంగ వైభవంగా చేపట్టినటువంటి భూభారతి చట్టం గురించి రెవెన్యూ సదస్సు ఇవాళ మన కుంటాల గ్రామంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు, అలాగే మరి కాసేపట్లో మినిస్టర్స్ రాబోతున్నారు. కాబట్టి ఈ చట్టం గురించి చాలామందికి చిన్న చిన్న అపోహలు, చిన్న చిన్న డౌట్లు కూడా ఉన్నాయి. వీటన్నిటి గురించి కూడా భూభారతి చట్టం ఏం చెప్తుంది, దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అయినటువంటి వి హనుమంతరావు గారు కనుక చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం. మన వి హనుమంతరావు గారు.
మరి ఇవాళ చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రా బాబు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతులందరికీ కూడా అద్భుతంగా మేలు జరగాలనేటటువంటి ఉద్దేశంతో ఇవాళ భూభారతి చట్టం తీసుకొచ్చి రెవెన్యూ సదస్సును కుంటాలలో నిర్వహించడం జరుగుతుంది. మరి ఒకప్పుడు చూస్తాం మనం, ధరణి చట్టం తీసుకొచ్చినప్పుడు ఎన్నో రకాల అపోహలు ఉండే, చాలా లొసుగులు కూడా దాంట్లో జరిగినాయి. ఆ లొసుగులు ఎట్లున్నాయంటే రైతులకు చాలా రకాల నష్టాల్ని కలిగించే విధంగా ఉండేటి. ఈ రైతులందరికీ కూడా ఎలాంటి నష్టం ఉండొద్దు, వాళ్ళందరూ మంచిగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో మన తెలంగాణ గవర్నమెంట్, మా సీఎం రేవంత్ రెడ్డి సాబ్, వీళ్ళందరూ కూడా మంత్రివర్గ కమిటీ వాళ్ళందరూ కూడా ఆలోచించి రైతులందరికీ మంచి మేలు చేయాలనేటటువంటి ఉద్దేశంతో అద్భుతమైనటువంటి పథకం తీసుకొచ్చిండ్రు. అదే భూభారతి. ఇక 2014కు ముందు ఏవైతే వారసత్వంగా రాని భూములు ఉన్నాయో, లేకుంటే లొల్లిలల్లో పంచాయతీలలో ఉన్నటువంటి భూములు ఉన్నాయో, అవన్నీ కూడా భూభారతి చట్టంతో ఎక్దమ్ ఒకేసారి క్లియర్ అయిపోతుంది. ఇంతకు ముందంటే భూభారతి చట్టం లేకముందు ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓల చుట్టూ, వాళ్ళ చుట్టూ, వీళ్ళ చుట్టూ తిరిగి చెప్పులు మొత్తం అరిగిపోతుండే, అయినా కూడా పనులు కాకపో. కానీ ఇప్పుడు భూభారతి చట్టం తీసుకొచ్చి రైతులకు వెంటనే ఒకటే ఒక రోజుల పని అయ్యేటట్లు అద్భుతమైనటువంటి పథకాన్ని తీసుకొచ్చిండ్రు. పైన ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఈ పనిని సక్రమంగా నిర్వహించేటటువంటి విధంగా వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటారు. ఇక ముఖ్యంగా వారసత్వానికి సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో